Praise the Lord. నేటి దిన వాగ్దానము: అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నాలుగవ వచనము. దేవుడు పనులు చేస్తాడని అపోస్తుల కార్యం వెల్లడి చేస్తుంది. సంఘ ప్రారంభంలో మానవ వ్యూహం లేదా ఆకట్టుకునే నాయకత్వంతో సంబంధం లేదు. బదులుగా ఆత్మ వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని వలె భయపడుతున్న నిస్సహాయమైన అయోమయమైన శిష్యుల గదిలోనికి వచ్చాడు. ఆ తర్వాత విభేదాలున్న ప్రజలను ఒక నూతన సహవాసంగా చేర్చి ఆత్మ అన్ని జాతి ఆధిక్యతలను చిహ్నాభిన్నం చేశాడు. తమలో దేవుడు ఏమి చేస్తున్నాడో చూసి శిష్యులు అందరిలాగే విభ్రాంతికి గురయ్యారు. వారు ఏమి చేయలేదు. పరిశుద్ధాత్ముడు వారికి సహాయం చేశాడు. సంఘం లోకంలో మన భాగస్వామ్యం పని మనం ఏమి చేయగలమనేది నిర్వచించలేదు. పరిశుద్ధాత్ముడు మాత్రమే ఏమి చేయగలడనే దానిపై మనం పూర్తిగా ఆధారపడి ఉండాలి. ఇది మనం ధైర్యంగా నిశ్చింతంగా ఉండటానికి వీలవుతుంది. ఈ రోజున మనం పెంతెకోస్తు జరుపుకునే రోజున మనం ఆత్మ కోసం వేచి ఉండి ప్రతిస్పందించే వారంగా ఉందాం. ప్రార్థన. దేవా, నా ద్వారానే పనులు జరగాలని విశ్వసించి అలసిపోయాను. పరిశుద్ధాత్ముడా, వచ్చి నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.